హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మరొక డివోషనల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఇక మనకి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదా, మాఘమాసం విశిష్టత గురించి, చేసే దానాల గురించి, ఎలాంటి పూజలు చేయాలి, ఇవన్నీ మన ఛానల్లో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాం. మాఘమాసం అంటేనే విష్ణుమూర్తికి మహాప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో అంతటా మాఘస్నానం, కార్తీక స్నానం మనం ఎలా ఆచరిస్తామో అలాగే మాఘస్నానం కూడా పరమ పవిత్రంగా భావించి, కార్తీక మాసం అంటే మనం సూర్యోదయానికి మునిపే నక్షత్రాలు ఉన్నప్పుడే చేసేది కార్తీక మాసం. కానీ మాఘమాసం అంటే సూర్యోదయం అయిన తర్వాత మాఘస్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం వదిలి అప్పుడు మాఘస్నానం చేస్తారు. సూర్యుడు ఉత్తర దిశలో అస్తమిస్తాడు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి పగటి కాలం ఎక్కువ ఉంటుంది. ఆ సూర్య భగవానుడు తాపం ఎక్కువగా ఉంటుంది, భూమికి అతి దగ్గరగా ఉంటాడనమాట. ఈ మాఘమాసంలో మరొక విశిష్టత ముందుగా రాబోతుంది మనకి రథసప్తమి. రథసప్తమి రోజు సూర్య జయంతి అని కూడా అంటారు, భాను సప్తమి అని కూడా అంటారు. సూర్యునికి ప్రీతిపాత్రమైనటువంటి సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసుకొని గూడాన్నం సమర్పించి మనకి ఆయుర ఆరోగ్యం ఇవ్వమని కోరుకోవాలి. అలాగే మాఘ స్నానాలు చాలా ప్రీతికరమైనవి. ఈ మాసంలో చేసేటువంటి దానాలు, ధర్మాలు, పుణ్యకార్యాలు చాలా విశిష్టత. కార్తీక మాసం ఎంత పుణ్యఫలమో మాఘమాసం కూడా అంతే పుణ్యప్రదాయకమైనటువంటి మాసం. ఈ మాసంలో ఇక పుష్యమాసంలో వివాహాది శుభకార్యములకు అవకాశం ఉండదు. మాఘమాసం ప్రారంభమైందంటేనే వివాహాది శుభకార్యములకు అనువైనటువంటి మాసం మాఘమాసం. అలాగే మనం శరన్నవరాత్రులు దసరాకి ఎలా చేస్తామో ఈ మాఘమాసంలో శ్యామల నవరాత్రులు కూడా చేస్తాము. అమ్మవారికి శ్యామల నవరాత్రులు పూజలు చేయాలి. అలాగే వసంత పంచమి రోజు చిన్నపిల్లలకి, బాలబాలికలకు అక్షరాభ్యాసం చేస్తారు. మహాపుణ్యకార్యం అక్షరాభ్యాసం. సరస్వతీమాతను పూజించి చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు ఈ మాఘమాసంలో వసంత పంచమి రోజు.
ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా చేయవలసినటువంటి పనులు, మనకి రవి అనుకూలంగా లేనప్పుడు మనకి గవర్నమెంట్కి సంబంధించినటువంటి సమస్యలు వస్తుంటాయి. అంటే మనకి గవర్నమెంట్ నుంచి రావాల్సిన ధనము ఏదైతే ఉంటుందో, ఏమైనా సమస్యలు ఇలాంటివి తీరడానికి మాఘమాసంలో ఆదివారం, అంటే రవి ఆదివారానికి అధిపతి కాబట్టి ఆదివారం రోజు రాగి చెంబుతోటి, చిన్నదైనా సరే రాగి చెంబు తీసుకొని దాన్ని సూర్యభగవానుడికి ఆర్ఘ్యం వదిలి సూర్య నమస్కారం చేసి ఆదివారం రోజు మనకున్నటువంటి సమస్యలు ఇవి అని ఆ సూర్యభగవానుడికి చెప్పుకొని ఆర్ఘ్యం వదిలినట్లయితే మనకున్నటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా తీరిపోవడానికి అనుకూలమైనటువంటి పుణ్యమాసం ఈ మాఘమాసం. ముఖ్యంగా రథసప్తమి రోజు సూర్యభగవానుడికి మనం వండే ప్రసాదము, పూర్వము మన పెద్దవాళ్ళు అప్పట్లో ఈ గ్యాస్ స్టవ్లు ఇవేమీ లేవు కాబట్టి ఆవు పిడకలతో చేసినటువంటి, ఆవు పేడతో చేసినటువంటి పిడకలను పొయ్యిలాగా చేసి దాని మీద పొంగలి చేసి నైవేద్యం సమర్పించేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి ఈ జనరేషన్లో గ్యాస్ స్టవ్లు ఇవన్నీ అవైలబుల్గా వచ్చేసాయి కాబట్టి ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు ముఖ్యంగా ఆవు పేడతో చేసినటువంటి ఆ పిడకలతో చేస్తేనే ఆ భగవానుడికి భానుడికి అత్యంత ప్రీతికరం కాబట్టి అలా చేయడమే శ్రేయస్కరము. ధనుర్మాసంలో మనం గొబ్బెమ్మలు పెడతాం కదా ముగ్గులో, ఆ గొబ్బెమ్మల్ని ఆవు పిడకలుగా చేసుకొని ఉంటాము. అవి 4 దాచుకొని ఇప్పుడు ఈ మాఘమాసంలో సూర్యారాధన చేసే రోజు రథసప్తమి రోజు ఆ గొబ్బెమ్మలతో చేసినటువంటి పిడకల మీద పొంగలి చేయటం, అంటే ఆవు పాలతోనే చేయాలి. ఆవు పాలు కొంచెం తీసుకొని 3 సార్లు పొంగు వచ్చేటప్పుడు, మొదటిసారిగా పొంగు వచ్చినప్పుడు ఒక గుప్పిడి బియ్యము, రెండోసారి పొంగు వచ్చినప్పుడు ఇంకో గుప్పిడు, మళ్ళీ మూడోసారి పొంగు వచ్చినప్పుడు మూడో గుప్పిడు, అంటే 3 గుప్పిళ్ళ బియ్యము 3 సార్లు పాలు పొంగు రావాలి. ఇలా చేయడం సూర్య ఆరాధనకు శ్రేయస్కరము. అండ్ ఇంకా రథసప్తమి రోజు మనం చిక్కుడుగాయలతో రథం చేసి ఆ సూర్య భగవానుణ్ణి మన ఇంటికి ఆహ్వానిస్తాము. ఈ మాఘమాసంలో వసంత పంచమి సరస్వతీదేవి జయంతి అనమాట. సరస్వతీదేవి పుట్టినరోజు. ఆ రోజు బాలబాలికలకు, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు. ఇంకా మాఘస్నానము, మాఘస్నానం తర్వాత మాఘ పురాణము శ్రవణము చేయటం ఇంకా శ్రేయస్కరము. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి devotional videos కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తుంటాయి. Thank you friends. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Stay connected our channel.